Hello all, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఇవాల్టి వీడియోలో నేను మీకు షేర్ చేయబోయేది hair growth oil అండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేం లేదు, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఈ hair growth ఆయిల్కి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా నేను చూపించేస్తానండి. అయితే ఇప్పుడుండే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఈ హెయిర్ ఫాల్ అనేది కామన్ ఇష్యూ అయిపోయిందనమాట. సో ఈ హెయిర్ ఫాల్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే ప్రస్తుతానికి ఉండే కెమికల్ ఆయిల్స్ కానీ, కెమికల్ షాంపూస్ కానీ వాడడం తగ్గించేసి ఇలాగ మనం న్యాచురల్గానే ఇంట్లోనే ఒక హెయిర్ ఆయిల్ అనేది చేసుకోగలిగితే కనుక మనం హెయిర్ ఫాల్ని గ్రాడ్యువల్గా తగ్గించుకోవచ్చు అనమాట. దానికోసం అనేసి తీసుకున్నానండి. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి కదా, వాళ్ళైతే చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతుంటారనమాట. అలాంటప్పుడు ఇలాంటి హెయిర్ ఆయిల్స్ కన్నా మనం వాళ్ళకి ప్రొవైడ్ చేయగలిగితే మంచిగా hair growth అనేది ఉంటుంది, స్ట్రెస్ కూడా తగ్గిపోతుంది అనమాట. ఇదేం లేదండి, మనకి ఇంట్లో న్యాచురల్గా దొరికే కొద్దిపాటి ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ హెయిర్ ఆయిల్ని అయితే చేసుకోవచ్చు అనమాట. అవేంటో చూద్దాం రండి. ఇంకా ఇక్కడ హెయిర్ ఆయిల్ కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మందారం ఆకులు. ఈ మందారం ఆకులు అయితే మనకి ఎక్కడ చూసినా మన ఇళ్ళలో చెట్లు ఉంటాయి కాబట్టి కంపల్సరీగా దొరికేస్తాయి. మందారం ఆకులు కనుక మనం వాడగలిగితే మనకి hair growth అనేది రూట్స్ నుంచి ఇస్తుందండి. ఆ hair growth అనేది బాగా గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మందారం పువ్వులు. మందారం పువ్వులు ఎందుకంటే ఇవి తలలో ఉండే చుండ్రుని అలాగే తలలో పేలుని కూడా పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి మందారం పువ్వులు కూడా మనకి ఇక్కడ అవసరపడతాయండి. ఈ మందార పువ్వులు కూడా ఈ కలర్లో ఉండేటే తీసుకోవాలి, వేరే కలర్ ఉండేటివి అయితే అసలు తీసుకున్నా అవి యూజ్ అవ్వదన్నమాట. సో ఇలాగ మందార పువ్వులు కూడా మీకు దొరికితే గన తీసుకోండి, చాలా మంచిదండి మందార పువ్వులు కూడా. తర్వాత ఇంగ్రీడియంట్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు కూడా మనకు తెలుసు, మనం ఎప్పుడు వంటల్లో వాడుతుంటాము. అలాగే ఇది మనం డైలీ మనం తినడానికి యూజ్ చేసినా కూడా చాలా మంచిదండి. ఈ కరివేపాకుతో కూడా చాలా అంటే చాలా విటమిన్స్ ఉంటాయి కాబట్టి కంపల్సరీగా మనం హెయిర్ ప్యాక్స్లో కానీ లేకపోతే మనం తినే ఫుడ్లో కానీ కూడా ఈ కరివేపాకుని మిస్ చేసుకోకుండా తీసుకోగలిగితే మనకి విటమిన్ డి అనేది కూడా మనకి లభిస్తుందండి. తర్వాత aloe vera gel. Aloe vera gel కూడా ఇది న్యాచురల్ అలోవెరా అండి. ఈ అలోవెరా కొమ్మను కనుక కోసేసి సైడ్స్కి ఉండే ముళ్ళుని తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, న్యాచురల్గా ఉంటుందండి దీని లిక్విడ్ కూడా. లోపల జెల్ అయితే బయట తీసుకుండే అలోవెరాలో కెమికల్ అయితే కలిసి ఉంటుంది కాబట్టి ఈ విధంగా అలోవెరా మొక్కను తెచ్చి చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసుకొని మనం ఆయిల్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చండి.
ఈ అలోవెరా జెల్ వచ్చేసి మన జుట్టుని సాఫ్ట్గా చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. చాలా సిల్కీగా అవుతుంది అలోవెరా జెల్ వాడితే. తర్వాత ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆనియన్. ఆనియన్లో మనకు తెలిసిన విషయం ఏంటంటే సల్ఫర్. సల్ఫర్ అనేది జుట్టు ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆనియన్ని మన హెయిర్ ప్యాక్లో కూడా తీసుకోగలిగితే కనుక hair growth అయితే చాలా బాగుంటుంది. ఇది హెయిర్ ప్యాక్ వేసిన తర్వాత స్మెల్ కూడా వస్తుందని, కానీ కొన్ని వాడితే మంచిది కాబట్టి కంపల్సరీగా మనం వాడాలి. కాబట్టి నేను ఇది హెయిర్ ఆయిల్లో కూడా యూస్ చేస్తున్నానండి. ఇలా ఆనియన్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం ఆయిల్కి తీసుకోగలిగితే కనుక చాలా యూజ్ అవుతుంది. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులు. మెంతులు కూడా చాలా హెల్త్కి మంచిది. అలాగే మన hair growth కూడా చాలా ఉపయోగపడుతుందండి. అంటే డాండ్రఫ్ని తీసేస్తుంది ఈ మెంతులు వాడడం వల్ల. అలాగే మన బాడీ హీట్ కూడా తగ్గిస్తుంది అనమాట. అందుకోసం ఈ మెంతుల్ని కూడా నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. మెంతులు వాడడం వల్ల మన బాడీలో ఉన్న హీట్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. అలాగే జుట్టును కూడా సాఫ్ట్గా చేస్తుంది. జుట్టు కూడా బాగా ఒత్తుగా పెరుగుతుంది అనమాట ఈ మెంతులు వాడగలిగితే. సో ఇవేనండి మెయిన్ ఇంగ్రీడియంట్స్. తర్వాత ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొబ్బరి నూనె. కొబ్బరి నూనె మీకు కావాలంటే న్యాచురల్ది దొరికితే తెచ్చుకోండి, లేదంటే ఈ విధంగా పారాషూట్ ఆయిల్ ఉంటుంది కదా, అలాగా పారాషూట్ ఆయిల్ని కూడా తీసుకొని మనం ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఒక బాటిల్ మొత్తం అయితే తీసుకుంటున్నానండి ఆయిల్ కోసం అనేసి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో తీసుకొని ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆముదం. ఆముదం కూడా చాలా మంచిదండి. జుట్టుని మందంగా చేస్తుందన్నమాట. అంటే బాడీలో ఉన్న హీట్ని కూడా తగ్గించేస్తుంది. నేను ఇక్కడ న్యాచురల్ ఆముదం అయితే తీసుకున్నానండి. ఇది మా ఊర్లో పట్టిస్తారనమాట ఆముదం. అక్కడ ఇలా బాటిల్స్లో అయితే అమ్ముతారండి. సో ఇలాగా ఆముదాన్ని కూడా నేను తెచ్చుకొని ఈ హెయిర్ ఆయిల్కి యూజ్ చేసుకున్నాను. దీని కన్సిస్టెన్సీ కూడా చూస్తే చాలా థిక్గా ఉంటుందన్నమాట, జిగురుగా ఉంటుంది. అది చూడడానికి జిగురుగా ఉన్నా కూడా మనకి ఎంతో మేలు చేస్తుంది. చూస్తున్నారా, ఇలాగ కన్సిస్టెన్సీ అయితే చాలా జిగురుగా ఉంటుంది. నేను కూడా వాడతాను, మా పిల్లలకి కూడా వాడతానండి హెయిర్ ఆయిల్ అనేది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ముందుగా కడాయి పెట్టేసుకోవాలి. కడాయి హీట్ అవ్వగానే మనం ఇందులోకి కొబ్బరి నూనె అయితే వేస్తున్నానండి. మీకు ఎంత క్వాంటిటీలో ఆయిల్ చేసుకోవాలో అంత క్వాంటిటీ ఆయిల్ని అయితే చూస్ చేసుకోవచ్చు.
ఈ విధంగా ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. మరి హై ఫ్లేమ్లో పెట్టేసి మాడిపోయేలాగా చేసుకోవద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ ఆయిల్ హీట్ అవ్వగానే మనం ముందుగా ఆనియన్స్ వేసుకుందాము. తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులోకి వేసేసుకుందాము. మందారం ఆకులు ఇలాగా తీసి పెట్టుకున్నాం కదా, మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది, అప్పుడు ఆయిల్ అయితే యూజ్ అవ్వదండి. ఇలాగా మొత్తం వీటిల్లో ఉండే రసం అంతా బాగా ఊరాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలండి. ఈ ఆయిల్ అంతా బాగా కాగనివ్వాలి మీడియం ఫ్లేమ్లోనే. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఫ్లిప్ చేస్తూ ఉంటే కనుక అడుగున ఉండేటివి మాడిపోవు అనమాట. అందుకోసం ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలి. ఇది నేను వాడుతున్నాను కాబట్టి నేను మీకు రికమెండ్ చేస్తున్నానండి. ఈ ఆయిల్ అనేది రెగ్యులర్గా మనం వీక్లీ ట్వైస్ కనుక మనం ఈ హెయిర్ ఆయిల్ కనుక చేసుకోగలిగితే మన hair growth అనేది బాగా ఇంప్రూవ్మెంట్ అయితే తెలుస్తుందన్నమాట. అయితే ఈ ఆయిల్ని మనం వాడుతున్నప్పుడల్లా మనకి ఒక నైట్ ముందు పెట్టుకొని మరుసటి రోజు మార్నింగ్ దీన్ని మనం హెడ్ బాత్ చేసేస్తే సరిపోతుందండి. లేదా మధ్య మధ్యలో మీరు డే అంతా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, నథింగ్ will happen, బాగా యూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా కలర్ అయితే గ్రాడ్యువల్గా చేంజ్ అయిపోతుంది అనమాట ఆయిల్ది. అప్పుడు ఇది ఆయిల్ తయారైపోయినట్టండి. స్టవ్ ఆఫ్ వేసుకొని దీన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవడమే అనమాట. ఒక స్ట్రెయినర్తో ఫిల్టర్ చేసుకొని ఒక స్టోరేజ్ బాక్స్లో కానీ ఏదైనా కంటైనర్లో మీరు స్టోర్ చేసుకొని చల్లారబెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని చల్లారబెట్టుకోవాలండి ఆయిల్. అయితే మనం ఇందులో నేను ఆముదం అయితే వేయలేదు. మనం ఎప్పుడైతే ఆయిల్ తలకి అప్లై చేస్తామో అప్పుడు మనము కొద్దిపాటి ఆయిల్, ఎంత ఆయిల్ కావాలో అంత తీసుకొని అందులోకి కొద్దిగా ఆముదం యాడ్ చేసి గోరువెచ్చగా వేడి చేసుకొని అది మన తలకి పెట్టుకొని స్కాల్ప్కి అంతా పట్టేలాగా మసాజ్ చేసుకోవాలండి. ఆ మసాజ్ కూడా ఏ విధంగా చేసుకోవాలంటే మన తలని డౌన్వర్డ్ డైరెక్షన్కి బెండ్ చేసి అప్పుడు ఫింగర్స్ పెట్టి మన ఫింగర్స్తో బాగా మసాజ్ చేయాలన్నమాట. స్కాల్ప్ని ఆయిల్ పెట్టేసి అప్పుడు అది మనకి బాగా తలకి పట్టేస్తుంది అనమాట. రాత్రంతా పెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ కనుక మనం తలస్నానం చేస్తే ఇలాగ రెగ్యులర్గా ఆయిల్ కనుక మనం యూస్ చేయగలిగితే కనుక హెయిర్ ఫాల్ అనేది తగ్గిపోతుంది. hair growth కూడా మీకు తెలుస్తుంది అనమాట. చిన్న చిన్నగా బేబీ హెయిర్ అనేది గ్రో అయ్యేది మనకి మార్పులు అయితే తెలుస్తాయండి. సో ఈ విధంగా మనం వాడేటప్పుడు చిన్న ఎంత క్వాంటిటీ కావాలో అంత ఆయిల్ అయితే తీసుకొని అందులోకి ఈ విధంగా ఆముదాన్ని అయితే కలుపుకొని కొద్దిగా గోరువెచ్చగా వేడి చేసుకొని తలకు అప్లై చేసుకోవాలండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు ఉంటాను. Take care. Bye.